నమస్తే, నేను ప్రియా. Welcome to Evartha news. మండలంలోని 14 గ్రామ పంచాయతీల్లో ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మండల స్థాయి అధికారులు, ప్రజా ప్రతినిధులు ఏకమై పరిష్కార మార్గానికి చొరవ చూపాలి అని ఎంపీపీ రాము పేర్కొన్నారు. ప్రస్తుతం వేసవి ఎండలు మెండుగా ఉన్నాయి. వాటికి అనుగుణంగా గ్రామాల్లో ప్రజలకు, పశువులకు తాగునీటి ఎద్దడి లేకుండా చూడాలి అని సంబంధిత అధికారులకు సర్వసభ్య సమావేశంలో సూచించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సభకు ఎంపీ రాము అధ్యక్షత వహించారు. ఎజెండా ప్రకారం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అభివృద్ధిపై సంబంధిత శాఖల వారీగా అధికారులు వివరించాలి అని ఇన్ఛార్జ్ ఎంపీడీఓ దేశం అంజనప్ప తెలిపారు. ఈ సందర్భంగా విద్య, వైద్యం, విద్యుత్, హౌసింగ్, ఐసీడీఎస్, జాతీయ ఉపాధి పథకం, పట్టు పరిశ్రమ, తాగునీటి విభాగం, వీటితో పాటు పలు శాఖలకు సంబంధించిన అధికారులు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అభివృద్ధిపై సభలో తెలియజేశారు. గ్రామాలలో వేసవి ఎండలు మెండుగా ఉండడంతో ఆరోగ్య సూత్రాలు పాటించాలి అని, వీటితో పాటు పలు విషయాలను సూపర్వైజర్ మహేశ్వర్ రెడ్డి తెలియజేశారు. సభలో ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యలపై స్పందించి పరిష్కార మార్గం చూపాలి అని ఇన్ఛార్జ్ ఎంపీడీఓ తెలిపారు. మండల పరిషత్లోని ఉపాధి హామీ పథకంలో 5 ఏళ్లుగా పనిచేసి బదిలీపై వెళ్లిన ఉద్యోగులకు ఎంపీపీ ఆధ్వర్యంలో ఏసీ రమేష్ బాబు తోటి సిబ్బందికి దుశ్శాలువా కప్పి పూలమాలలతో సన్మానించారు.
అందరికీ తెలిసిన విషయమే. అధికారులను శాఖల వారీగా పిలిచి పురోగతిని వివరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు. విద్య.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు ఎంపీ అన్న గారికి మరియు ఎంపీడీఓ సార్ గారికి, ఇక్కడ చేసినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రాథమిక విద్య గురించి మాట్లాడటం జరుగుతుంది జనరల్ బాడీ సమావేశంలో. ఈ సంవత్సరము అకాడమిక్ ఇయర్ 23వ తేదీతో ముగుస్తుంది. మొన్ననే 10వ తరగతి పరీక్షలు కూడా పూర్తి అయినాయి. ఆ రిజల్ట్స్ కూడా 25 లోపల రిజల్ట్స్ కూడా వస్తుంది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మేము 1వ తరగతి నుంచి 9వ తరగతి పిల్లలందరినీ కూడా లాస్ట్ ఎగ్జామ్స్, SA2 exams కూడా జరుగుతున్నాయి. రేపు 17వ తేదీ కూడా పూర్తి అవుతాయి. పూర్తి అయిన తర్వాత మొత్తం మార్కులు కూడా మేము
అంజం సార్ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, పాత్రికేయ మిత్రులకు, తోటి ఉద్యోగస్తులకు, నా ఉపాధి హామీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా బదిలీ అనేది ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఒకసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా బదిలీలు అనేది వస్తుంటాయి. అది సహజమే. బదిలీ వచ్చిందని మనము బాధపడకూడదు. ఏదన్నా కానీ బదిలీ అనేది ఉద్యోగుల సమయంలో బదిలీ అనేది ఖచ్చితంగా వచ్చేదే. కానీ మనం ఎక్కడైతే మండలంలో పనిచేస్తున్నామో 8 సంవత్సరాలు పనిచేయడం అనేది ఆషామాషి కాదు. అంటే ఆ మండలంలో ఈ మండలంలో జాయిన్ అయ్యి ఈ రోజుకు 2016 నుంచి 8 సంవత్సరాల కాలం ఈ రోజుకు పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇన్నాళ్ళు పనిచేశానంటే ఇది నా యొక్క ఇదే కాదు, నా తోటి ఉపాధి హామీ సిబ్బందికి అందరికీ కూడా, అంటే ముందు పనిచేసిన ఉపాధి హామీ సిబ్బందికి, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వారికి, ప్రజా ప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఉపాధి హామీ కూలీలకు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటాను నేను. ఎందుకంటే ఇంతమంది సహకారం లేకుండా పోతే ఇన్నాళ్ళు ఉద్యోగం చేయలేం. ఎన్పీకుంటంటే ఏదో మారుమూల ఉండి ఇక్కడ ఏదో ఇబ్బందులు ఉంటాయని చాలా మంది అపోహపడతా అంటారు. ఎన్పీకుంట అనేది చాలా ఉత్తమమైన మండలము. రాజకీయ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, వేసీకర్స్ కానీ అందరూ చాలా మంచి పని.